వీణవంకలో వచ్చిన 500 ఓట్లు కూడా కేసీఆర్, కేటీఆర్ పుణ్యమే. హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ గారి నాయకత్వంలో కార్యకర్తల కృషితో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలతోనే 50,000 పైగా ఓట్లు వచ్చాయి. పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి కరీంనగర్ జిల్లా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి వీణవంక సర్పంచ్లా వ్యవహరిస్తూ ఉన్నాడని పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి అన్నారు. గురువారం హుజురాబాద్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
లెక్కింపు తర్వాత పత్రికా విలేకరుల సమావేశం పెట్టాలని నిన్ననే పెట్టేది ఉండే. సరే, ఈ లోపు ప్రధానంగా బాటం లైన్ ఏంటంటే, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు తను చచ్చిపోతానని కుటుంబ సభ్యులతో సహా ప్రచార రథం మీద నిలబడి కమలాపూర్లో ప్రకటన చేసి ఏ రకంగా గెలిచిండో పాత్రికేయ మిత్రులకు తెలుసు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లకు, ప్రజలకు, మేధావులకు అందరికీ తెలుసు. అది మర్చిపోయి వీణవంకలో 500 ఓట్ల పై చిలుకు ఓట్లు వీణవంకలో ఒక బూత్లో కౌశిక్ రెడ్డి గారికి పడ్డాయని, సింగాపురంలో ఉన్నటువంటి బూతులో ప్రణవ్ బాబు గారు నివసించేటువంటి గ్రామం, వారి స్వగ్రామంలో ఓట్లు తక్కువ పడ్డాయని సోషల్ మీడియాలో ప్రచారాలు చేయటం, ఎవరో ఆకతాయిలు కాంగ్రెస్లో లేదా టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆకతాయిలు, సభ్యత లేనటువంటి వాళ్ళు ఈ పోస్టింగ్ చేసిండ్రంటే చూసి చూడనట్టు ఊరుకునేవాళ్ళు. కానీ కౌశిక్ రెడ్డి ప్రధాన అనుచరుడు, ఎంబడి ఉండేటువంటి పిఏ, ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రధాన అనుచరులు తెల్లవారులేస్తే ఆయన ఎమ్మటి ఉండేటువంటి వ్యక్తులే కౌశిక్ అన్న గ్రామంలో బాగా ఓట్లు పడ్డాయి, ప్రణవ్ బాబు గారి గ్రామంలో ఓట్లు పడలేదని చెప్పి ఓ సోషల్ మీడియాలో ప్రకటనలు, ఓ ఫోటోలు పెట్టు. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా పెట్టిన వాళ్ళని, ఇది కౌశిక్ రెడ్డికి ముమ్మాటికి ఆయన చెప్తే పెట్టినటువంటి ప్రకటనలు, పోస్టులే అవి. నేనేమంటున్నా, కౌశిక్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, కౌశిక్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా. పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరు హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, మీరు వీణవంక గ్రామానికి సర్పంచ్ కాదంటున్నా. గతంలో మీ నాన్న సర్పంచ్గా చేసి ఉండే, మీరు ఇంకా అదే మైఫిల్లో ఉన్నట్టున్నారు, వీణవంక గ్రామానికి సర్పంచ్ లాగా బిహేవ్ చేస్తున్నట్టున్నా నేను. అందుకే నేను ఎంబడున్నటువంటి అనుచరులు, నీ పిఏలు వీణవంకలు బాగా ఓట్లు వచ్చినాయని చెప్పి చెప్తున్నారు. మీరు ఎమ్మెల్యే గెలిచిండ్రు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే గెలిచిండ్రు, మామూలు గెలవలే. మరి వాళ్ళు ఏం చెప్తుంది?
మాకు 53,000 54,000 అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా ఇవాళ 50,306 ఓట్లు కాంగ్రెస్ రావటం జరిగింది. 47,379 ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. ఇంకా 73,280 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. దేశవ్యాప్తంగా రాముని పేరు చెప్పి మతాన్ని అడ్డుపెట్టి, మతాన్ని రెచ్చగొట్టి, రామాలయం పూర్తి కాకముందే విగ్రహ ప్రతిష్టాపన చేసి దేశంలో ఉన్నటువంటి స్వాములు, డివోటీస్ అందరూ ఈ రకమైనటువంటి ప్రతిష్టాపన కరెక్ట్ కాదని చెప్పినా కేవలం పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని దేశంలో మోడీ గెలవాలనేటువంటి ఉద్దేశంతో అయోధ్యలో రామ మందిరాన్ని విగ్రహ ప్రతిష్టాపన చేయటం, చీటికి మాటికి మతం పేరుతో ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్ల మధ్యలో గొడవ పెట్టి ఎన్నికల లబ్ధి పొందాలని మోడీ చేసినటువంటి చర్య వల్లనే ఈడ బండి సంజయ్ గెలిచాడు తప్ప గత 5 సంవత్సరాల నుంచి బండి సంజయ్ గారు ఎక్కడ కూడా పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగింది లేదు. ఇంకా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి ఈ ఎంపీ ఎవరంటే కొంతమంది ఇంకా పొన్నం ప్రభాకర్ గారే ఈ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు చేసి మళ్ళీ ఇవాళ గెలిచినా అది మోడీ గారు చేసినటువంటి టాక్టిక్స్ వల్ల, మోడీ చేసినటువంటి మత ప్రాతిపదికన చేసినటువంటి ప్రచారాల వల్లనే ఇవాళ బండి సంజయ్ గెలిచాడు తప్ప బండి సంజయ్ వ్యక్తిగతంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేసింది లేదు. సరే, ఈ రకంగా బండి సంజయ్ బీజేపీ ఓట్లు దండుకుంటుంటే స్థానికంగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు భార్యా పిల్లలను చచ్చిపోతామని చెప్పి ఆనాడు గెలిచిండు. నేను చెప్తున్నా కౌశిక్ రెడ్డి గారికి మళ్ళోసారి చెప్తున్నా, మీరు వీణవంక సర్పంచ్ కాదు, మీరు కొంచెం ఆ ఓష్లో నుంచి బయటికి రండి, కొంచెం జోష్లోకి రండి అంటున్నా. గ్రౌండ్ రియాలిటీ మీకు అర్థం కావాలి. 47,300 పైచిలుకు ఓట్లు మీకెట్లా పడతాయి, 50,000 ఓట్లు మాకెట్లా పడతాయి? కొంచెం గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోమని నేను అడుగుతున్నాను. ఉప ఎన్నికల్లో మా పరిస్థితి ఏంది, గతంలో మా పరిస్థితి ఏంది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది? గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చాలా పటిష్టంగా ఉంది, బలంగా ఉంది. నువ్వు చచ్చిపోతున్నానని బెదిరిస్తేనే నీకు ఓట్లు పడ్డాయి, కానీ లేకపోతే ఆ రోజున గెలిచేది కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేటువంటి అభ్యర్థి ప్రణవ్ బాబు ఉంటుండే. నువ్వు చేసినటువంటి జిమ్మిక్కుల వల్ల, నాటకాల వల్ల, బ్లాక్ మెయిల్ వల్ల నువ్వు గెలిచావు తప్ప అసలు నీ గ్రౌండ్ రియాలిటీ ఇవాళ కనబడుతుంది కౌశిక్ అంటున్నా. 3,000 పైచిలు కోట్లు నీకు తక్కువ వచ్చినాయి అంటున్నా నేను.
రాజకీయాల్లో ఓటమి గెలుపులు సహజమే, ప్రజా తీర్పును అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని మర్చిపోయి వీణవంకల ఓట్ల గురించి నీ పిల్లలతో నీ పక్కకుండే వాళ్ళతో నువ్వు పోస్టింగ్స్ పెట్టిస్తున్నావంటే అది నీకు ఇబ్బంది అవుతుంది. నీ దిగజారుడు రాజకీయాలకి ఇది నిదర్శనం. పోయినసారి అసెంబ్లీలో వచ్చినటువంటి బూతుల్లో కంటే ఈసారి బూతులలో ఎక్కువ ఓట్లు పోలైనాయి కాంగ్రెస్ పార్టీకి. హుజురాబాద్ టౌన్లో పోలైనాయి, హుజురాబాద్ గ్రామాలలో పోలైనాయి. నీకు చెప్తున్నా, నీ వీణవంక మండలంలో బేతిగల్లో, కనపర్తిలో, రెడ్డిపల్లిలో, వీణవంకలో, వల్బాపూర్లో, బ్రాహ్మణులపల్లిలో టిఆర్ఎస్ కంటే బీజేపీ కంటే మెజారిటీ ఓట్లు పోలైనాయి. తోటి ఎవరు బాధపడలే, ఎవరిని బాధ పెట్టేటువంటి వ్యక్తిత్వం కానీ మనస్తత్వం కానీ ప్రణవ్ గారిది కాదు. ప్రణవ్ బాబు వల్ల బాధపడుతున్నామని చెప్పేసి ఆ పోస్ట్ పెట్టింది కూడా మళ్ళీ టీఆర్ఎస్ వాడే, ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన పిఏనే. నిన్న పోస్ట్ పెట్టినోడు ఇయ్యాడు దాకా గ్రూపులు ఉండాలా, ఎందుకు డిలీట్ చేస్తాడండి? పెట్టినోడు ధైర్యంగా నిలబడాలి కదా. నిన్న మధ్యాహ్నం 11 గంటలకు పెడితే ఇవాళ పోస్ట్ కనబడదు. ప్రణవ్ బాబు గారి బాధితులు ఎవరు లేరు, కౌశిక్ రెడ్డి బాధితులు ఉన్నారు. కౌశిక్ రెడ్డి బాధితులే పార్లమెంటు ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరిండ్రు. నేను మరోసారి ముఖ్యమైన విషయం చెప్తున్నా, మీకు మాకు 2-3 వేల ఓట్ల తేడా ఉంది. హుజురాబాద్ లో ఉన్నటువంటి చైర్మన్ నీ వైపు ఉంటాడు, జమ్మికుంట చైర్మన్ నీ వైపు ఉంటాడు, Huzurabad ZPTC, MPP, Huzurabad Venuvanka MPP, Venuvanka ZPTC, Jammikunta MPP, Jammikunta ZPTC మీ ఎంబడి ఉంటే నువ్వు సాధించింది ఏందని నేను అడుగుతున్నా. ఏనంక సర్పంచ్ గారిని అడుగుతున్నా నేను. జడ్పీటీసీలు నీ వైపే, ఎంపీపీలు నీ వైపే, హుజురాబాద్ కౌన్సిల్ అంతా మీ వైపే. మీరు ఏం సాధించిండ్రు? ఎన్ని ఓట్లు సాధించిండ్రు? మీరు వేసుకున్న ముసుగు తొలగిపోయింది. మీరు కేవలం ఎమోషనల్ బ్లాక్మెయిల్ ద్వారానే గెలిచిండ్రు తప్ప గ్రౌండ్ రియాలిటీ ఇది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ తర్వాతనే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా తప్ప కాంగ్రెస్ పైన ఎవరు లేరు అని చెప్పి నేను మరోసారి తెలియజేస్తున్నా. ఇంత బలగాన్ని మందిని వేసుకొని నువ్వు సాధించింది ఏంది? ఎన్ని ఓట్లు తెచ్చిపెట్టావు నీ పార్టీకి? ఇకనైనా కాస్త కళ్ళు తెరిచి నీకు ప్రజలు ఏం బాధ్యత అప్పచెప్పారు, ఆ బాధ్యత మీద దృష్టి పెట్టి ఈ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఏ రకంగా మీరు ప్రజల యొక్క కష్టాలను తీర్చాలో, వాళ్ళకున్న సమస్యలు తీర్చాలో ఆలోచించాలని, లేకపోతే మీరు ఏనంక సర్పంచ్గా మిగిలిపోతారని మరొక్కసారి తెలియజేస్తాను. సర్పంచ్ అంటున్నావు, నీ మండలంలో ఇంత తక్కువ ఎందుకు ఓట్లు వచ్చినాయి? పెద్ద గ్రామం అయినటువంటి మామిడాలపల్లిలో కూడా వీణవంక కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది.
మీ గుట్టు రట్టయింది. మీరు ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు చేసింది ఏం లేదు, కేవలం బ్లాక్మెయిల్ ద్వారానే, ఎమోషనల్ బ్లాక్మెయిల్ ద్వారా గెలిచారని చెప్పి ప్రజలు అర్థం చేసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రచారం తప్ప జమ్మికుంటలో మా క్యాండిడేట్ వచ్చిన రోజు, మా ఎంపీ అభ్యర్థి గారు వచ్చిన రోజు మండలాలలో కార్నర్ మీటింగ్స్ తప్ప మేము ఓటుకు నోటు ఇవ్వటమో, ఓటర్లను ప్రశంస చేసుకోవటం కోసమో, లేకపోతే ఇంకో రకంగానో రాముడి పేరు చెప్పో ఏదో ఈ ఓట్లు 50,000 ఓట్లు మేము సాధించింది కాదు. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ నెరవేర్చినటువంటి పథకాలు ముఖ్యమంత్రి గారు చెప్పిన తేదీలో నెరవేరుస్తారని పబ్లిక్ దగ్గర పోయినా, ప్రజల దగ్గర పోయినా, ఓటర్ల దగ్గరికి పోయినా విషయాల్ని చెప్పినాం, ఇవి సాధించాం. నువ్వు వీణవంక గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిద్ర చేస్తారు. ఓ 4 రోజులు అయిన తర్వాత ఆయన కొడుకు కేటీ రామారావు గారు నీ ఇంట్లో వచ్చి నిద్ర చేసిపోతారు. ఊర్లో ఉన్నటువంటి వచ్చిపోయేటువంటి వ్యక్తులతో, పెద్ద మనుషులతో వీళ్ళిద్దరు మాట్లాడతారు. ఇంత చేస్తే నీకు 500 వచ్చినాయి నీ ఊర్లో. ఎట్లొచ్చినాయి అని హరీష్ రావు గారు జమ్మికుంటలో పెద్ద మీటింగ్ పెడతారు, హుజూరాబాద్లో కార్నర్ మీటింగ్ కేటీఆర్ గారు పెడతారు. మేము చాలా సాదా సీదాగా కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పథకాల్ని రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఏం చేస్తామనేది ప్రజలకు చెప్పాను తప్ప నీలా జనసమీకరణలు చేసి మాజీ ముఖ్యమంత్రులు ఇంట్లో పడుకోబెట్టి మేము తప్పనట్లే, ఆ ఆతిథ్యం ఇవ్వటంలో తప్పుందని నేను అనట్లే. మీరు వేణువంకలో 500 ఓట్లు వచ్చినాయని చెప్పినట్టే నిన్ను చూసి కాదు, ఆ కేటీఆర్ను ఆ ముఖ్యమంత్రినో చూసి, మాజీ ముఖ్యమంత్రిని చూసి ఆ 500 వచ్చినాయి తప్ప నీకు 50 కూడా వస్తుండే కాదు, నీకు వచ్చేది కాదని నేను అంటున్నా. విషయాల్ని ప్రజల్లో చొప్పించి విషయాలు చొప్పించేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కౌశిక్ రెడ్డి చేస్తున్నారు. గ్రౌండ్ రియాలిటీ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. మీకు అర్థం కాకపోతే అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ముమ్మాటికి ఈ నియోజకవర్గంలో రేపొద్దున ప్రజల కోసం పనిచేసేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి పథకాలని నియోజకవర్గంలో ఉన్నటువంటి 106 గ్రామాలకి, 305 బూతుల్లో ఉన్నటువంటి ప్రజలకి, ఓటర్లకు పనిచేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారు, మా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సాయం చేస్తారు తప్ప నీ టీఆర్ఎస్ తో ఒరిగేదేం లేదు, నీ బీఆర్ఎస్ తో ఒరిగేదేం లేదు. ప్రజా సమస్యల మీద పనిచేయండి తప్ప కేవలం వేరే ఒక సర్పంచ్గా మీరు పనిచేయకండి అని చెప్పి మీకు చెప్తా ఉన్నా. అదేవిధంగా బూతులలో మెజార్టీ వచ్చినటువంటి, ఎక్కడైతే కాంగ్రెస్ మెజార్టీ వచ్చినటువంటి బూతుల్లో పనిచేసినటువంటి నా కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, ఆ బూతుల్లో పనిచేసినటువంటి నాయకత్వానికి, కార్యకర్తలకి, బూత్ ఏజెంట్లకి, ఆ బూత్లో పనిచేసినటువంటి అధ్యక్షులకు అందరికి కూడా పేరు పేరున మెజార్టీ ఓట్లు సాధించినట్టు దానికి పనిచేసినటువంటి అందరు నాయకులకు కూడా వాళ్ళందరి పాదాభివందనం చేస్తున్నా, వారందరికీ అభినందనలు. గెలుపు మోడీ చేసినటువంటి రాజకీయాల వల్లనే బండి సంజయ్ గెలిచింది తప్ప లేకపోతే మరొకటి కాదు. ఇది ముమ్మాటికి నైతిక విజయం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ తప్ప బీజేపీది కాదని, దేశంలో కూడా 400 సీట్లకు పైగా ఒంటరిగా బీజేపీ సాధిస్తామని ప్రబల్గాలు పలికింది. మోడీ చరిష్మా పోయింది. దేశంలో మోడీని నమ్మట్లేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేసినటువంటి రాహుల్ గాంధీ గారి పాదయాత్రకు దేశంలో ఉన్నటువంటి ప్రజలు నీరాజనాలు పలికారు. ఇవాళ దేశాన్ని కాపాడటం కోసం దేశంలో ఉన్నటువంటి అన్ని శక్తులు మతోన్మాదానికి వ్యతిరేకంగా కలిసి వచ్చిన ఇండియా కూటమిలో ఇన్ని సీట్లు సాధించాం. మోడీ భయపడుతున్నాడు. ముమ్మాటికి దేశాన్ని కాపాడేది కాంగ్రెస్ పార్టీ, మతోన్మాదుల చేతిలో నుంచి కాపాడేది కాంగ్రెస్ పార్టీ. ఈ నియోజకవర్గంలో ప్రజల్ని కాపాడేది, ప్రజలకు చెప్పినటువంటి హామీలను నెరవేర్చేది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వమే. కానీ ఏనంక సర్పంచ్ కాదు. ఈ ఏనంక సర్పంచ్ తోటి ఈ నియోజకవర్గంలో ఏది కాదు. నువ్వు ఎమ్మెల్యే అంటే నేను సర్పంచ్ అని ఆయన అంటున్నాడు, ఆయన మనుషులతో చెప్పిస్తున్నాడు. దయచేసి మీరు ఎమ్మెల్యే అని నేను గుర్తు చేస్తున్నా. ఇటువంటి చౌకబారు ఆరోపణలు, చౌకబారు పోస్టులు పెట్టొద్దు అని చెప్పి మరోసారి చెప్తూ, పార్టీ కోసం పనిచేసి బూతులలో మెజార్టీ ఓట్లు సాధించినటువంటి నా కుటుంబ సభ్యులకు మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి